రాష్ట్రంలోనే సంచలనం సృష్టించిన దొంగ పోలీసుల దారి దోపిడీ మీద భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. ఖమ్మం జిల్లా కేంద్రంలో కమిషనరేట్కి 3 టౌన్ పోలీస్ స్టేషన్ కోతవేటు దూరంలో జరిగిన పోలీసుల దారి దోపిడీ మీద భిన్నమైన కథనాలు, ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వాస్తవంగా ఏదైతే ఇద్దరు కానిస్టేబుళ్ళు మిర్చి వ్యాపారికి సంబంధించిన గుమ్మస్తా దగ్గర నుంచి 10 లక్షల రూపాయల్లో 6 లక్షల రూపాయలు దోపిడీ చేసి, రాబరీ చేసి ఎత్తుకెళ్ళిన ఘటనలో 6 లక్షల రూపాయలు రికవరీ కావటం, సంబంధిత కానిస్టేబుల్లను హెడ్ క్వార్టర్స్కి సరెండర్ చేయటం, ఇదంతా చకాచకా జరిగిపోయాయి. కానీ ఈ దారి దోపిడీ పోలీసుల కథ వెనక చాలా విభిన్నమైన కథనాలు ప్రచారం జరుగుతుంది. దాంట్లో వాస్తవాల అవస్థలు ఏమున్నా హవాలా డబ్బులే వాళ్లకు ఒక దారి చూపినట్టుగా స్పష్టమవుతుంది. గత 2 నెలల నుంచి ఖమ్మం జిల్లా కేంద్రంలో 3 టౌన్ ఏరియాలో వ్యాపార వాణిజ్య వర్గాలకు నెలవుగా మారి వందల కోట్ల రూపాయల లావాదేవీలకు అలవాలమైన 3 టౌన్ ప్రాంతంలో హవాలా డబ్బు గత కొన్నేళ్ల నుంచి కూడా కొనసాగుతుంది. దాంట్లో ఈ మధ్య కాలంలో ఏదైతే వ్యవసాయ సీజను అంటే మార్కెట్లో పంట ఉత్పత్తులు అమ్మే సమయంలో జీరో వ్యాపారం దందా జోరుగా కొనసాగుద్ది. ప్రధానంగా పత్తి, మిర్చి వంటి వాణిజ్య పంటల ఎక్స్పోర్ట్ విషయంలో జీరో దందా అంటే మార్కెట్ సెస్ కట్టకుండా ఎలాంటి ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ కానీ సేల్స్ ట్యాక్స్ కానీ ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా జీరో మాల్ జరిగే అంశాలలో కోట్ల రూపాయల వ్యాపారం కొనసాగుతుంది. అటు కోల్డ్ స్టోరేజ్ మాటను కావచ్చు, లేదా మార్కెట్ మాటను కావచ్చు, లేదా కొంతమంది దందా సిండికేట్గా మారి జీరో మాల్ దందాలో వందల కోట్ల రూపాయల వ్యాపారం చేసినట్టుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే హవాలా రూపంలో డబ్బులు ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణకు రావడం, తెలంగాణ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు పోయే విధంగా హవాలా రూపంలో నగదు లావాదేవీలు కొనసాగుతాయి. ఈ నగదు లావాదేవీలే ఏదైతే దారి దోపిడీ పోలీసులకు ఒక పాడి గేదె లెక్క మారిందనేది ప్రచారం జరుగుతుంది. సుమారు 5 నుంచి 10 కోట్ల రూపాయల మేర ఈ గత 2 ఏళ్ల నుంచి ఏదైతే దోపిడీ దొంగలుగా మారిన పోలీసులు ఉన్నారో వాళ్ళు 3 టౌన్ ప్రాంతంలో హవాలా రూపంలో డబ్బులు కొల్లగొట్టారు. ఎవరికి వాళ్ళు తేలుగుట్టిన దొంగల లెక్క ఎక్కడ బయటపడితే ఎక్కడ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు లేకపోతే సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంటు లేదా పోలీసులు ఒత్తిడి పెరుగుతుందని చెప్పి ఎవరికి వాళ్ళు నర్మగర్భంగా పోతే పోని వచ్చే లాభాలలో నష్టపోయామనే ఆలోచనతో చాలామంది వ్యాపారులు తమకు జరిగిన అన్యాయం, తమను దోచుకున్న అంశాన్ని దాచిపెట్టినట్టుగా వ్యాపార వర్గాలలో ప్రచారం జరుగుతుంది. అంటే ప్రచారం వెనక వాస్తవాంశాలు ఉండే ఉండొచ్చు, కానీ ఆ వాస్తవాంశాలు వెలుగులోకి రావాలంటే పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది బయటపడ్డది కాబట్టి దొరికితేనే దొంగ, దొరక్కపోతే దొర అన్న సందంగా తొలిసారి జిల్లా కేంద్రంలో ఇద్దరు కానిస్టేబుల్, ఓ ఏసీపీ స్థాయి అధికారి ఆదేశాలు, సూచనలు, ఆయన అనుంగు సహచరులుగా ఉన్న వ్యక్తులు దారి దోపిడీ పాల్పడటం సంచలనంగా మారింది. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత, గుర్తించాల్సిన బాధ్యత పోలీస్ శాఖది. కానీ ఆ తప్పును ఎత్తి చూపే పోలీస్ శాఖనే తప్పటడుగు వేస్తే ఇక భవిష్యత్తు ఎలా ఉంటుందనే ఒక చర్చ కూడా ప్రజలలో కొనసాగుతున్న నేపథ్యంలో ఈ దారి దోపిడీకి పాల్పడ్డ ఆ ఇద్దరు పోలీసులు, ఆ వెనకున్న ఓ ఏసీపీ స్థాయి అధికారి కథ కమామిషు బయటపడాలంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారణ జరిపించి, నిష్పక్షపాతంగా విచారణ జరిపించి కోట్ల రూపాయలు కొల్లగొట్టిన ప్రచారంపై వాస్తవాలు, అవాస్తవాలు వీటన్నిటిని వెలికి తీసి వ్యాపారస్తులకు భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ వ్యాపారస్తులు కాక నిజంగానే రైతు వారీగా తీసుకుపోయే వ్యక్తులను కనుక దారి దోపిడీ చేస్తుంటే ఆ రైతుల పరిస్థితి ఏంటి? వ్యాపారస్తులు అంటే కోట్ల రూపాయల వ్యాపారంలో ఓ పదో పరకో పోతే పోనీలే అని చెప్పి వదిలేసే అవకాశం. కానీ సామాన్యుల డబ్బుకు కూడా భద్రత లేకపోతే ఇదే తరహాలో పోలీసులే దొంగలుగా మారి కనుక ప్రజల్ని కొల్లగొడితే పరిస్థితి ఏంటని కూడా ఓ చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో పోలీసు ఉన్నతాధికారులు స్పందించి ఈ 3 టౌన్ ప్రాంతంలో హవాలా డబ్బుల మామలా వెనక ఉన్న దందా గ్యాంగ్ని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే దొంగలుగా దొరికిన పోలీసులు ఉన్నారో వాళ్ళని పూర్తిస్థాయిలో విచారించి గత ఎన్ని నెలల నుంచి ఈ తరహా దందాలు చేస్తున్నారు, ఎన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టారనే విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటపడే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీసు ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది తొలిసారి బయటపడ్డది కాబట్టి ఈ విషయం మీద Journalist TV ఇన్ని కథనాలు ప్రసారం చేస్తే, ఇది కాక వెలుగులోకి రాని అంశాలు ఎన్ని ఉన్నాయో కూడా ఒక్కసారి పోలీస్ శాఖ తన నిఘా నేత్రంతో పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.